కొమ్మాది కొమ్మాది మదురువాడ కొమ్మాదిలో అండి. మదురువాడ కొమ్మాది నుంచి విజయం స్కూల్ పక్కనే ఇది గెస్ట్ హౌస్ అండి. ఇవన్నీ ఇల్లులే, చుట్టూ ఇల్లులు. సాయంత్రం అయిన వల్ల సరైన క్లైమేట్ లేదు. ఇది ఇలాగా నార్త్ ఫేసింగ్ అండి. ఇది ఇలాగా నలభై ఇంటూ డెబ్బై సైజు, నలభై డెబ్బై size, forty feet road, L R S paid, నలభై ఇంటూ డెబ్బై నార్త్ ఫేసింగ్ ఉంది. ఇలాగా సేల్ ఫార్టీ ఫీట్ రోడ్ అండి. హైవేకి జస్ట్ పక్క నుంచి దగ్గర, హైవే నుంచి ఇక్కడికి మనకేం బిలో వస్తుందండి. నేషనల్ హైవే నుంచి మనకి ఏం బిలో వస్తుంది. డబుల్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ పక్కనే. ఇవన్నీ హౌసెస్ అండి. ఇవన్నీ ఇల్లులే, చుట్టూ ఇల్లులే ఉన్నాయి. నలభై ఇంటూ డెబ్బై సైజు, గజం యాభై వేలు చెప్తున్నాను ఫైనల్గా. గజం యాభై వేలు. ఇది కూడా ఫార్టీ ఫీట్ రోడ్, ఇవన్నీ పార్క్.
అక్కడ ఇక్కడ కాదు మామూలుగా.
ఇది ఎంఈవి సిటీ అండి. ఎంఈవి బిల్డింగ్ ఇది.
ఇది
ఇది అంతే ఎంఈవి సిటీ బిల్డింగ్.
ఇది బిట్టు. ఆడు మా ఫ్రెండ్ ఇక్కడ ఇచ్చాడు పాపం. రోడ్లో మరి ఇప్పుడు చీకటి కదా. ఆ?